స్టేట్కైనా అట్లాగంటే ఇచ్చేసేసి నాశనం చేస్తారు మిగతా స్టేట్స్ అన్నింటినీ. అది సాధ్యం కాదు. చేతనైతే ఇప్పుడు క్రిందటిసారి 30% పన్ను మినహాయింపు ఇచ్చారు 5 ఏళ్ల పాటు, దాన్ని 10 ఏళ్ళకి ఎక్స్టెండ్ చేశారు, ఇప్పటిదాకా సాగింది అది. ఇప్పుడైనా చేతనైతే చంద్రబాబు గారు ఇంకొక 10 ఏళ్ల పాటు 30% రాయితీ ఉంటుందని చెప్పించాలి. అదేం లేదు. భావోద్వేగ అంశాలు ఈ దఫా అవి కాదు. హోదా కావచ్చు, రాజధాని కావచ్చు, భావోద్వేగ అంశాలు కాలేదు. మీరు చూడండి, అమరావతినే రాజధానికి ఉంచుతాం, అదే ఎన్నికల రెఫరెండం మీరు అందరూ ఓటేయమని ఎందుకు అడగలే చంద్రబాబు నాయుడు?
అయిపోయిందా?
విశాఖపట్నమే రాజధాని, అక్కడి నుంచినే చేస్తాం, దానికోసం ఓటేయండి అని ఎందుకు అడగట్లేదు జగన్మోహన్ రెడ్డి?
ఆంధ్రప్రదేశ్‌కి అదొక ముగిసిన అధ్యాయం అయిపోయిందా?
ఇవి రెండు ఇవేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మనం రోజు భోజనం చేస్తాం, అన్నం కామన్, కూర ఏంటనేటువంటిది స్పెషల్, ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు డిసైడ్ చేసుకోవాలి. హ్మ్.
ఇవి అన్నం లాంటి, ఇది కామన్.
హ్మ్. హ్మ్.
హోదా అనేటువంటిది అసాధ్యం,
హ్మ్.
ఒక క్యాపిటల్ అనేటువంటిది కామన్.
హ్మ్.
అది ఎవడి అవసరానికి అనుగుణమైనటువంటి ఆలోచన వాళ్ళది.
కానీ అది ఇంకా ఉడుకుతానే ఉంది 10 ఏళ్లుగా.
అంటే మాట్లాడేదే టీవీల్లో పేపర్లలో తప్పించి జనం ఎవడు పట్టించుకుంటున్నాడు? ఎవడికి అవసరం? నేను చెప్తాను, నేను అడిగే పాయింట్ ఏంటంటే చేస్తారు ఖచ్చితంగా.
కానీ చేయాల్సిన బాధ్యత ఎవరిది?
దానికి ఒకళ్ళు ఒక సొల్యూషన్ లేనటువంటి ప్రాబ్లం క్రియేట్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఏంటది? ఏదో మహానగరం తయారవుతుంది అని. భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో ఒక నగరాన్ని తయారు చేసి